నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. డిప్లొమా కోర్సులు ప్రభుత్వ వైద్య కళాశాల కుత్బుల్లాపూర్, మేడ్చల్ నియోజకవర్గ జిల్లా, తెలంగాణ, ఈసీఐఎల్ క్రాస్ రోడ్, సువిధ హాస్పిటల్ పక్కన కుషాయిగూడలో ఉన్నాయని ప్రిన్సిపాల్ మురళీకృష్ణ తెలిపారు. వివరాల్లోకి వెళ్తే, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి పారామెడికల్ డిప్లొమా కోర్సుల్లోకి అడ్మిషన్ల కోసం నోటిఫికేషన్ ఇచ్చామని, ఆసక్తి గల విద్యార్థులు కాలేజీలో చేరవచ్చని తెలిపారు. చక్రీపురం చౌరస్తాలో యాక్సిడెంట్ అయిన వ్యక్తి గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి. నాగారంకి చెందిన బుక్యా మేష, వయసు యాభై సంవత్సరాలు అను వ్యక్తి తేదీ పద్దెనిమిది నవంబర్ ఇరవై నాలుగు నాడు సాయంత్రం తన బంధువుల ఇంట్లో ఫంక్షన్ కి వెళ్లి యాక్సిడెంట్ విషయం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న చర్లపల్లి పోలీసులు. హన్మకొండ నుండి హైదరాబాద్కు బస్సులు లేవని మహిళా ప్రయాణికులు ఆందోళన. ముందుగా వచ్చినా కూడా వాటిల్లో సీట్లు ఉండట్లేదు. మీకు చేత కాకపోతే నిన్న వరంగల్ వచ్చిన రేవంత్ రెడ్డికి అయినా చెప్పండి అంటూ పోలీసులతో వాగ్వాదం దిగిన మహిళా ప్రయాణికులు. రంగారెడ్డి అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో శివరాంపల్లిలో శ్రీలక్ష్మి క్లాత్ టెక్స్టైల్ బట్టల దుకాణంలో చెలరేగిన మంటలు. దట్టమైన పొగలతో స్థానికులు ఉక్కిరిబిక్కిరితో తీవ్ర భయాందోళనకు గురైనారు. స్థానికుల సమాచారంతో సంఘటన స్థలానికి చేరుకొని మంటలు ఆర్పిన అగ్నిమాపక సిబ్బంది. సుమారు పది లక్షల రూపాయలు ఆస్తి నష్టం. ఫిర్యాదుదారునికి చెందిన కాపీ దుకాణం పైన పన్ను విధించకుండా ఉండేందుకు అరవై వేలు లంచం డిమాండ్ చేసి అందులో భాగంగా ఇరవై ఐదు వేలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు చేతికి చిక్కిన హైదరాబాద్ మహానగర పాలక సంస్థ సర్కిల్ పద్దెనిమిది జూబ్లీహిల్స్ లో పనిచేస్తున్న పారిశుభ్రత విభాగ క్షేత్ర అధికారి ఎండి సలీం మరియు క్షేత్ర సహాయకుడు జి రమేష్. హైదరాబాద్ లంగర్ హౌస్ కి చెందిన కానిస్టేబుల్ ఎండి షాహిద్ ఖాన్ అనే వ్యక్తి గత కొద్ది రోజులుగా మామ ఆస్తిలో తమకు కూడా వాటా ఇవ్వాలంటూ ఇందిరానగర్లో ఉంటున్న బామ్మర్ది అబ్దుల్ వహీద్ మరియు మామపై దాడికి పాల్పడ్డాడు. తమకు కానిస్టేబుల్ షాహిద్ నుంచి ప్రాణహాని ఉందంటూ బాధితుడు అబ్దుల్ మహీద్ జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు. Oil India natural gas corporation లిమిటెడ్లో apprentice ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు రెండు వేల రెండు వందల ముప్పై ఆరు. దరఖాస్తు చివరి తేదీ నవంబర్ ఇరవై. నాపై అక్రమ అరెస్టు నిరసిస్తూ రేవంత్ రెడ్డి పతనం కొడంగల్ నుంచే మొదలు పెడతా. రైతులకు మద్దతిస్తే నా మీద అక్రమ కేసులు పెట్టి జైల్లో పెడతారా? కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాలు పారదర్శకంగా ఉండాలని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. కేవలం వైన్ షాపుల ద్వారా మాత్రమే అమ్మకాలు జరగాలని చెప్పారు. ఎవరైనా బెల్ట్ షాపులు పెడితే వారి బెల్ట్ తీస్తానని మాస్ వార్నింగ్ ఇచ్చారు. బెల్ట్ షాపులు లేకుండా స్థానిక ఎమ్మెల్యేలు చూసుకోవాలని చెప్పారు. రాష్ట్రంలో ఎవరైనా క్రైమ్ కు పాల్పడితే తాట తీస్తానని హెచ్చరించారు. నైపుణ్యాలు అద్భుతమని, అతడి చేతికర్రతో జట్టు మరింత వైవిధ్యంగా మారిందని కొనియాడారు. కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత చిదంబరంకు ఢిల్లీ హైకోర్టులో భారీ ఊరట లభించింది. ఎయిర్సెల్ మ్యాక్సిస్ మనీ లాండరింగ్ కేసులో అభియోగాలు ఎదుర్కొంటున్నాడు. ఈ మేరకు సింగిల్ జడ్జి ధర్మాసనం ఈడీకి నోటీసులు జారీ చేసింది.
కాలిఫోర్నియాతో పాటు ఇతర రాష్ట్రాల్లో సుమారు ఎనిమిది ట్రిలియన్ గ్యాలన్ల మేర వర్షం కురిసే అవకాశం ఉందని అంచనా. తుపాను ప్రభావంపై అంచనా వేయడానికి ప్రత్యేక వ్యవస్థను రూపొందించిన కాలిఫోర్నియా యూనివర్సిటీ. వరద ముప్పు ఉన్న ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారుల సూచన. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.